జీవమనీవిక లేవవే యేసుని సేవను జేయగా లేవే, జీవమునుందగా లేవే. ఆ పాటలో సత్యవేదపు సారము నెల్లను, సత్యవేదపు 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 సారము నెల్లను నిత్యము రుచియిన్. ఏ కొట్రా? ఓకే. సత్యవేదపు సారము నెల్లను, సత్యవేదపు సారము నెల్లను నిత్యము రుచింపవే జీవా, నిరతము ప్రార్థింపవే జీవా, నిత్యము రుచింపవే జీవా, నిరతము ప్రార్థించవే జీవా. జీవమనీవిక లేవవే యేసుని సేవను చేయగా లేవే, జీవమునొందగా లేవే. బా, ఏం పాట అండి, ఎంత గంభీరంగా చెప్ప. సత్యవేదపు సారము నెల్లను నిత్యము రోజు రుచి చూడవే జీవా. చెత్త ఎందుకే నీకు? చెత్త నాశనం చేసిద్దే, లోకం లోకం నాశనం చేసిద్దే, అది వద్దే. వాక్కు వాక్కుతో నింపబడవే, నువ్వు దీవించబడతావు, నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, జీవం పొందుతావు, అభిషేకం పొందుతావు, ఆత్మను పొందుతావు, దయ్యాలను వెళ్ళగొడతావు, పది మందికి ప్రయోజనకరం అవుతావు, నువ్వు చేసే కార్యాలు సఫలమవుతాయి, నీ సర్వ శరీరం ఆరోగ్యంతో ఉంటుంది, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు, రక్షింపబడతావు, బాగుపడతావు, దీవించబడతావు. కానీ మన బుద్ధి తెలుసా మీకు, వాక్యంకి వెళ్ళిపోదు. చెత్త పుస్తకం ఒకటి ఈ దరి నుంచి ఆ దరి దాకా తెంపు లేకుండా చదువుతారు. బైబిల్ ఒక్క అధ్యాయం చదివి ముందుకి వెనక్కి ఊగుతుంటారు. తాగుబోతాడు కానీ బాగా ఫుల్ అయి తూగినట్టు ఒక అధ్యాయం చదివి, అధ్యాయం కూడా సగం చదివేసరికి కోమా పేషెంట్. పూర్తిగా రెండు అధ్యాయాలు చదివించండి, చదవండి మీ శరీరం చేత, మీ కళ్ళ చేత. అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి, తూగుడు వచ్చిద్దా రాదా? షో చేయొద్దు, నిజం చెప్పండి. ఎంతమంది ఒప్పుకుంటారు? చేతులు ఎత్తండి. అదే వేరే నవల ఒకటి చదువు, వేరే చెత్త పుస్తకం ఒకటి తీసుకో, కళ్ళు వెలుగుతూ ఉంటాయి, గుడ్లు బయటకు వస్తుంటాయి. మూడు గంటలు సినిమా చూడు, పొరపాటును కూడా కునుకొచ్చిద్దా? వచ్చిద్దా? పోయొస్తావా కనీసం? నెక్స్ట్ సీనేమో బైబిల్ ముందు పెట్టుకో, ఒక అధ్యాయం రెండు అధ్యాయం చదవటం, అప్పటికే బో పిర్యం, బో రేటు. రెండు అధ్యాయాలు ఏడిస్తే అనుకునేదని మంచం ఎక్కేది. హృదయంలో ఫీలింగ్ ఏం తెలుసా? రెండు అధ్యాయాలు చదివా ఈరోజు, అసలు నేను వాక్యం చదివా, ఓ బో పిర్యం. పిర్యం అంటే తెలుసా? బాగా రేట్ అని. దేవునికి స్తోత్రం. ఏం బతుకులండి మన బతుకులు, ఎక్కడండి బాగుపడేది? కానీ ఉన్న సత్వ సారమంతా వాక్యంలో ఉందని ఉంది. మానవాళి జ్ఞానమే వైభవమొసగే రత్నమే, మానవాళి జ్ఞానమే వైభవమొసగే రత్నమే, మార్గం చూపే దీపమే మది మంతలు మెచ్చెడిదేనయ. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వేలలేని నిధి నీవే. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వేలలేని నిధి నీవే. ముందేది చర్చ అనక చెయ్యా లేకపోతే వాక్యమా? ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు నిలబడతారా? నువ్వు ఎట్టాంటి ఎన్ని చెప్పినా పెద్దోడా మేము మానుకోమరా, మేము అట్ట అయిపోయాం అంతే. నేను చెబుతున్నా, నీకు ఆ ఎండకు నిలబడే చాకిరి కూడా ఉండదు. నేను చెప్పిన మాటలు నువ్వు లోపలికి తీసుకో, నీకు విడుదల రాకపోతే అప్పుడు అడుగు. శతాధిపతిని నా యేసయ్య మెచ్చుకున్నాడు. శతాధిపతిని నా యేసయ్య మెచ్చుకున్నాడు. అన్యుణ్ణి మెచ్చుకున్నాడు. అందరి మీద చేతులుంచి బాగు చేయాలని అందరూ కోరుకుంటారు. ఎలీషా దగ్గరికి నయమాను వచ్చి ఏం కోరుకున్నాడు? రోగం ఉన్న దగ్గర చెయ్యి ఉంచుతాడేమో అని ఆశించాడు. అట్లాగే అందరి ఆశ, రోగులు ఆశ అయింది చెయ్యి ఉంచాలని. కానీ శతాధిపతి ఏమన్నాడో తెలుసా? అయ్యా, నీవు నా ఇంటిలోనికి వచ్చి నా దాసుని స్వస్థపరచడానికి నేను పాత్రుణ్ణి కాను, ఒక్క మాట సెలవి అయ్యా, ఒక్క మాట అనయ్యా.
ఆ మాట వెళ్ళిపోయిద్దయ్యా, కార్యం జరిగిద్దయ్యా, ఒక్క మాట అయ్యా అన్నాడు. ఆశ్చర్యపోయాడు యేసయ్య. రాసుంది ఆ మాట బైబిల్లో, ఆయన ఆశ్చర్యపోయాడని. ఆశ్చర్యపోయి ఇశ్రాయేలులో ఎవనికైనాను ఇంత విశ్వాసం ఉన్నట్టు నేను ఇంతవరకు చూడలేదు అని అతన్ని మెచ్చుకొని, పో నీవు కోరినట్టే నీకు అగునుగాక పో అన్నాడు. ఇంతమంది నిలబడతారు, ఎంతమంది చెబుతారు కోట వైపు అన్నావు ఒక మాట ప్రార్థన చేయి పడిపోతా, నువ్వు అక్కడుండి పలికినా చాలన్నా దేవుడు జవాబిస్తాడని ఎంతమంది అంటారు? కొంతమంది ఇట్ట అంటుంటారు, దూరం నుంచి వచ్చా, దూరం దా రా, ఏ అడుగో పోతున్నావే, ఎంత దూరం నుంచి, వైజాగ్ నుంచి వచ్చేదా, దగ్గరకు రా, వచ్చి ఏం చేయాలి, నెత్తి మీద చేపెట్టు. ఏమండి, దేవుని బిడ్డలుగా వినండి, నేను మీ మీద చేతులు ఉంచటం కాదు, మీరు ఇతరుల మీద చేతులుంచే అధికారం పొందారు, అది విషయం.